అలాంటి వాళ్ళని ఎంగేజ్ చేయట్లే jagan, డబ్బులు ఎందుకు అనుకుని.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు వైసీపీకి పెద్ద ఫెయిల్యూర్. లేకపోతే లిక్కర్ కుంభకోణం ఈపాటికే ఆగిపోయి ఉండేది, లేదా అంతా అయిపోయాక అప్పుడు పెడదాం లేదని ఏమన్నా అనుకుంటున్నారేమో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు నిన్న చెవిరెడ్డి దాంట్లో చూసినప్పుడు నాకు నవ్వు వచ్చింది.
హ్మ్.
అది ఇది ఎట్లా ఉంటుందంటే, ఒక అతను దొంగతనం చేశాడు అని కోర్టులో ప్రూవ్ చేయడం కోసం ఒకటి అల్లుతారు పోలీసులు.
హ్మ్.
మీరు చూడండి ఎప్పుడైనా సరే, బంగారంతో దొంగ బస్ స్టాండ్ దగ్గరలో పట్టుబడ్డాడు, హైవే మీద పట్టుబడ్డాడు, రైల్వే స్టేషన్లో పట్టుబడ్డాడు అని ఎఫ్ఐఆర్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఎక్కడో దొరికాడు వీళ్ళకి, తీసుకొచ్చిన తర్వాత అరెస్ట్ అక్కడ చూపెడతారు.
హ్మ్. <clears throat>
ఎందుకు అంటే ఈ బంగారాన్ని తీసుకెళ్ళి అలాగ హైవే మీద నుంచి వెళ్ళిపోబోతుండగా అక్కడ అనుమానంతో తచ్చాడుతున్నాడన్నటువంటి అనుమానంతో ఆ రూట్లో వెళ్తున్న మా పోలీసులు ఆగి పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా చెప్తే అది స్క్రీన్ ప్లే అనమాట. మన శేఖర్ కమ్ముల లేకపోతే రాజమౌళి స్క్రీన్ ప్లే ఉంటుంది చూడండి, పట్టు ఉంటుంది ఆ స్క్రీన్ ప్లేలో.
హ్మ్. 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 అవును.
అట్లాంటి పట్టు బిగిస్తారనమాట వీళ్ళు.
హ్మ్.
ఆ పట్టులో భాగంగా అలా రాస్తారు.
హ్మ్.
అలాగే ఇది నాకు అనిపించింది ఏంటంటే, ఇక్కడికి చెవిరెడ్డి వాళ్ళ అబ్బాయి వెహికల్స్ వచ్చాయి, అక్కడ దాంట్లో డబ్బులు కట్టలు అట్టపెట్టెలు పట్టుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. పెద్ద పెద్ద కంటైనర్‌లంట.
ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇలా కారులోనే అట్టపెట్టెలు, కారులోనే అట్టపెట్టెలు పట్టుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. కంటైనర్. హ్మ్. హ్మ్. కార్‌లోనా? ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
అది ఆ తుడా సింబల్.